ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట ఎనభై రెండు, నవమ స్కందం, అధ్యాయం ఏడు. ఉత్తమ భక్తులు ఎలా ఎట్లా ఉంటారో నిన్న భాగంలో చెప్పారు. ఇప్పుడు అధ్యాయం ఏడు. నారదా, శ్రీహరి ఇలా వివరించి చెప్పేసరికి గంగా, లక్ష్మీ, సరస్వతులు కుదుటపడ్డారు. ముందుగా భారతీదేవి కలాంశ రూపంతో భూభాగానికి వచ్చింది. నదిగా అవతరించి నేలలో ఇంకిపోయింది. వాపి కూప తటాకాలన్నింటా తన అంశంతో ప్రకాశించింది. అందుకనే సరస్వతి సరస్సు అయింది. శ్రీహరి సరస్వతుడు అయ్యాడు. మరొక కలాంశ రూపంతో సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడికి ప్రియురాలు అయింది. బ్రాహ్మి అనే పేరు పొందింది. వాగధిష్టాన దేవత అయి వాణిగా కీర్తింపబడింది. స్వయంగా తాను విష్ణు సన్నిధిలోనే మిగిలింది. అటుపైని భగీరథుని వెంట గంగానది కలాంశ రూపంతో భారత భూమికి అవతరించింది. అలా అవతరిస్తున్న సమయంలోనే ఆ వేగాగ్ని భరించలేనని భూదేవి ప్రార్థిస్తే శివుడు తన జటాభారాన్ని విస్తరించి బంధించాడు, శిరస ధరించాడు, పాయగా విడిచిపెట్టాడు. ఇలా గంగా కలాంశకు శివస్థానం లభించింది. స్వయంగా తాను విష్ణు సన్నిధిలోనే మిగిలింది. లక్ష్మీదేవి పద్మ ఒక కలాంశ రూపంతో పద్మావతి నదిగా భారత భూమికి దిగింది. స్వయంగా హరిసన్నిధిలోనే నిలిచింది. మరొక కలాంశ రూపంతో ధర్మధ్వజుడి కూతురిగా జన్మించింది. తులసి నామధేయంతో విఖ్యాతి వహించింది. మొదట సరస్వతి శాపం వల్ల, తర్వాత హరి శాపం వల్ల వృక్షరూపాన్ని పొందింది. కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు ఇలా వీరు ముగ్గురు ఈ నదీ రూపాలతో ఉండి తిరిగి విష్ణులోకానికి వెళ్ళిపోతారు. కాశీ బృందావనాలు తప్ప తక్కిన సకల తీర్థాలు పుణ్యక్షేత్రాలు వారితో పాటు వైకుంఠానికి వెళ్ళిపోతాయి. ఇది హరి ఆజ్ఞ. ఇంకా కలియుగం లక్షణాలు. సాలగ్రామాలు, శివశక్తులు, జగన్నాథుడు కలియుగంలో పదివేల సంవత్సరాల తర్వాత భారత భూమిని విడిచిపెట్టి స్వస్థలం చేరుకుంటారు. సాధువులు, పురాణాలు, శంఖాలు, శ్రాద్ధ తర్మ తర్పణాలు, వేదోక్త కర్మలు, దేవపూజలు, దేవనామధేయాలు, గుణకీర్తనలు, వేదాంగాలు, సకల శాస్త్రాలు, సత్యధర్మాలు, వేదాలు, గ్రామదేవతలు, వ్రతాలు, తపస్సులు, ఉపవాసాలు ఇత్యాదులన్నీ వారితో పాటే తరలి వెళ్ళిపోతాయి. అటుపైని భూగోళం నిండా వామాచారులు మిగులుతారు. కపటులు, మిథ్యావాదులు మిగులుతారు. తులసి కలికానికైనా కనిపించదు.
ఏ పూజలు ఉండవు, పొట్టపూజ తప్ప. అందరూ శఠులు, క్రూరులు, దాంభికులు, అహంకారులు, చోరులు, హింసకులు అయిపోతారు. స్త్రీ పురుష భేదం తప్ప తక్కిన వావివరసలు అంతరిస్తాయి. నిర్భయంగా జరిగే వివాహాలు ఉండవు. వస్తువులకు భద్రత ఉండదు. ఎక్కడ చూసినా ఇంటింటా ఆడపెత్తనమే సాగుతుంది. తర్జన భర్జనలతో భార్యలు భర్తలను కొడుతూ ఉంటారు. ఇల్లాలే ఇంటికి అధిపతి. మొగుడు సేవడి సేవకుడి కన్నా అధముడు. అత్తమామలు దాసీదాస సమానులు. ఇళ్లల్లో రక్త సంబంధులే తప్ప విద్యా సంబంధులు ఎవరూ కనపడరు. విద్యా సంబంధులతో మాటలే ఉండవు. మనుషులంతా అపరిచితుల్లాగా మెలుగుతుంటారు. ఆడవాళ్ళ ఆజ్ఞ లేనిదే ఎవరు ఏ పని చేయలేని దుర్భరులైపోతారు. కలియుగంలో వర్ణాశ్రమ ధర్మాలు అన్నీ అంతరిస్తాయి. సంధ్యావందన యజ్ఞ సూత్రాది కర్మలు కనిపించవు. చతుర్వర్ణాల వారు మ్లేచ్ఛాచారులైపోతారు. మ్లేచ్ఛ విద్యలే నేర్చుకుంటారు. మ్లేచ్ఛ శాస్త్రాలే పఠిస్తారు. అగ్రవర్ణాల వారు అట్టడుగు వారికి సేవకులవుతారు. ప్రజలందరూ సత్యహీనులవుతారు. మేదినీ మండలంలో సత్యానికి తావే తావే ఉండదు. తరువులు ఫలహీనాలవుతాయి. తరుణులు సంతానహీనులు అవుతారు. గోవులు క్షీరహీనమవుతాయి. క్షీరంలో వెన్న ఉండదు. దంపతులు ప్రీతిహీనులవుతారు. గృహస్థులు సత్యహీనులవుతారు. రాజులు ప్రతాపహీనులవుతారు. ప్రజలు కరపీడితులు అంటే పన్నుల బెడద అవుతారు. నదీ నద వాపీ కూప తటాకాదులు జలహీనాలవుతాయి. చతుర్వర్ణాల వారు ధర్మహీనులు పుణ్యహీనులు అవుతారు. కోటికొక్కడికైనా పుణ్యాత్ముడు కనిపించడు. బాల బాలికలు కుత్సిత వికృతాకారులవుతారు. అంతటా కుత్సిత కువార్తలే వినిపిస్తాయి. కొన్ని నగరాలు గ్రామాలు నరశూన్యాలైపోతాయి. భయానకంగా మారిపోతాయి. కొన్ని చోట్ల ఒక కుటీరంలో ఒక మనిషి మిగులుతాడు. నగరాలలో గ్రామాలలో అరణ్యాలు పెరుగుతాయి. అరణ్యవాసులు కూడా కరపీడితులు అవుతారు, అంటే పన్నుల బెడద. తటాక నదీ తీరాలలో మాత్రమే పంటలు పండుతాయి. ఉన్నత వంశాల వారు నీచపడతారు. అసత్యవాదులు ధూర్తులు అవుతారు. సారవంతమైన భూములు నిస్సారమైపోతాయి. పంటలు పండవు. నీచులు ధనవంతులవుతారు. దైవభక్తులు నాస్తికులవుతారు. పౌరులు దయావిహీనులు, హింసకులు, నరఘాతకులు అవుతారు. సాల సాల ప్రాంసులు కనిపించరు. స్త్రీ పురుషులందరూ వామ్ వామనులు వ్యాధిపీడితులుగానే ఉంటారు. అల్పాయుష్కుల్లా గదాపీడితులు అంటే గద అంటే అదొక రోగం. యౌవనమే కనిపించదు. ఇరవై ఏళ్లకే వృద్ధులైపోతారు. ఎనిమిదేళ్లకే యువతులు రజస్వలై గర్భిణులవుతారు. సంవత్సరానికి ప్రసవించే పదహారేళ్లకే ముసలమ్మలవుతారు. పతి పుత్ర వతులు అరుదుగా కనిపిస్తారు.
ఎక్కువ మంది గొడ్రాళ్లుగానే మిగిలిపోతారు. చతుర్వర్ణాల వారు నిస్సంకోచంగా కన్యా విక్రయం చేస్తారు. కుటుంబంలో మగవారు జారులపై ఆధారపడి జీవనం సాగిస్తారు. వారు అందించే సొమ్ముతో పొట్టపోసుకుంటారు. కలియుగంలో ఇంకా దారుణమేమంటే శ్రీహరి నామం కూడా ఒక వ్యాపార వస్తువు అవుతుంది. ధనవంతులు కీర్తి కోసమని, ప్రచారం కోసమని దానాలు చేస్తారు. అటు తరువాత తామిచ్చిన దానాలను తామే ఆక్రమించుకుంటారు. దాన నియమాలను ఉల్లంఘిస్తారు. దేవవృత్తి, బ్రహ్మవృత్తి, గురు గురువృత్తి అన్ని భూములను ఆక్రమించుకోవడమే. స్వదత్తమా పరదత్తమా అనే విచక్షణ కూడా ఉండదు. అత్తగారు, వదినగారు, సవతితల్లి, మరదలు, రక్త సంబంధీకురాలు ఇలాంటి వావి వరసలు అంతరిస్తాయి. తల్లిని తప్పించి అందరితోనూ అక్రమ సంబంధాలు హెచ్చురిల్లుతాయి. ఎవరు ఎవరికి ఇల్లాలో నిర్ణయించడం కష్టమవుతుంది. నారదా, కలియుగంలో లో లోక్షాలోహ రసాలతోనే కాదు, ఉప్పుతో కూడా వ్యాపారం చేస్తారు. విప్రులు వృషవాహకులు, అన్య శవదాహులు శన్య అన్య శవదాహకులు అవుతారు. చేయకూడని చోట భోజనాలు చేయటం, పరస్త్రీలతో సంగమించడం లాంటి దోషాలకు వెనుకాడరు. పజ్ఞ పంచయజ్ఞాలు అంతరిస్తాయి. యజ్ఞోపవీతాలు ఉండవు. సంధ్యాశౌచాలు వదిలేస్తారు. డబ్బుల్ని వడ్డీకి తిప్పే వనితలు, తార్పుడుగత్తెలు, జారిణులు, ముట్టుతలు విప్రుల ఇళ్లలో వంటగత్తెలవుతారు. సారాంశంగా ఒక్క మాట చెబుతాను. కలియుగంలో ఆహార నియమం కానీ, విహార నియమం కానీ, ఆశ్రమ నియమం కానీ ఏమీ ఉండదు. సమస్తము మ్లేచ్ఛమయమైపోతుంది. అస్త్ర ప్రమాణ వృక్షాలు, అంగుష్ట ప్రమాణ మానవులు తయారవుతారు. వచ్చేసరికి ఈ స్థితి వచ్చేసరికి విష్ణు యశస్కుడు అనే విప్రుడికి పుత్రుడిగా కల్కి నామధేయంతో నారాయణుడు కలాంశగా అవతరిస్తాడు. మహాబలిష్ఠుడై సుదీర్ఘ కరవాలంతో ఎత్తైన గుర్రం మీద భూగోళమంతటా వీరవిహారం చేస్తూ మ్లేచ్ఛుల్ని సంహరిస్తాడు. మూడు రాత్రులలో పృథివిని మ్లేచ్ఛశూన్యం చేస్తాడు. వెంటనే అంతర్ధానం చెందుతాడు. ఇంకా చాలా ఉంది. రేపు పునఃసృష్టి, అంతర్ధానం అయిపోయాక పునఃసృష్టి గురించి రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట ఎనభై రెండవ భాగం సంపూర్ణం.